హలో అండి, నమస్తే అందరికీ. ఇవాళ మీకు వాడపల్లి కిచెన్ నుంచి గుమ్మడి గింజల పొడి ఎలా చేయాలో చూపించబోతున్నామండి.
ఇదిగోండి, ఒక గ్లాస్తో గుమ్మడి గింజలు తీసుకున్నానండి. ధనియాలండి, జీలకర్ర అండి, చింతపండు అండి, ఇదిగో కరివేపాకు మనం ఇదిగో కరివేపాకు అండి, కొంచెం ఎండుమిరపకాయలు, మనకి ఎంత కారం కలితే అంతండి. ఇదిగోండి గుమ్మడి గింజలు వేగింటున్నాను. ఇదిగోండి చాలా బాగుంటుందండి. ఇది జింక్ ఎక్కువ ఉందండి. హైపర్ యాక్టివ్ ఇవన్నీ ఉన్న వాళ్ళకి ఈ జింక్ చాలా ఎక్కువ దొరుకుతుందండి. మనకు కూడా మంచిదండి. కరోనా టైంలో అందరూ వాడే ఉంటారు డ్రై ఫ్రూట్స్తో పాటు ఇది కూడాని గుమ్మడి గింజలండి. ఈ పొడిని వేడివేడి అన్నంలో ఫస్ట్ ముద్దలో వేసుకు తిన్నామంటే ఇడ్లీలు పెట్టామండి, సపోజ్ చెప్తున్నాను. పచ్చడి చేయలేని ఓపిక లేదనుకోండి, ఇంట్లో పెద్దోళ్ళు ఎవరో అయితే భార్య ప్రెగ్నెంట్ ఉందనుకోండి, అప్పుడు ఈ పొడితో శుభ్రంగా తినొచ్చండి ఇడ్లీ. గుమ్మడి గింజలు మా అంటే ఇప్పుడు ఎవరో పెద్ద మేధావులు కాదులేండి, ఏదో అందరూ తోసినట్టు కొంచెం కొంచెం వేసుకుంటే అదే పచ్చడి అవుతుంది. చింతపండు ఉప్పు కారం ఉండేసరికి ఏమిటంటే బాగుంటుందండి. మన పాతకాలపు నుంచి ఉన్నాయండి. అప్పుడు మనం కొన్నాళ్ళు బంద్ చేసాము, అందుకే గుమ్మడికాయ కూడా ఎక్కువ తింటారండి. ఇప్పుడు వాతం అంటున్నారు. అయ్యో ధనియాలు జీలకర్ర కూడా ఈ ప్రకారం వేగించుకుని మిక్సీ పట్టుకుంటామండి. కొంతమంది కావాలని మినప్పప్పు వేస్తున్నారండి, నేను వేయకుండా ఇది మేము బయట కూడా సేలుకు కూడా ఇస్తున్నామండి. ఎవరు అడిగారండి ఒక అర కేజీ పొడి చేస్తున్నాను నేను. మొన్న ఒకసారి చేసాను, ఇవాళ మీతో షేర్ చేసుకోవటానికి గుమ్మడి గింజల పొడి చూపించున్నాను. కేజీ ఆరు వందలు చొప్పున ఇస్తున్నామండి. చాలా కమ్మగా ఉందని మళ్ళీ రెండోసారి కూడా వస్తున్నారండి పట్టుకెళ్ళిన వాళ్ళు. గుమ్మడి గింజలతో ఇదే కదండి నూరుకుని మన అదే నువ్వుల్లో వేసుకుని ఉండలు చేసుకోవచ్చు. కర్రీ కూడా చాలా బాగుంటుందండి. పునికిల కింద పెట్టుకోవచ్చు, లేకపోతే ఇడ్లీలా పెట్టుకుని కోసుకున్న గుమ్మడి గింజలతో అండి. వీడియో కానీ చేయట్లేదండి, మేము తిని వస్తువులు మేము చేసి అన్నీ కల్పితంగా ఏమీ చేయట్లేదండి. పార్క్కి వెళ్ళని వాళ్ళు ఒకళ్ళు పో అదే వీడియో చూస్తానికి అడిగారండి, సబ్స్క్రైబర్ చేస్తాను గుమ్మడి గింజలు. వాళ్ళ అబ్బాయి కూడా హైపర్ యాక్టివ్ ఉందంటే నేను చెప్పానండి, నేను పెడుతున్నాను మీరు వీడియో చూసి ఎలా చేయండి అంటే చాలా శ్రద్ధ పడ్డారండి. ఇప్పుడు ఇదంటే కొంతమంది కల్పించి చేస్తున్నారండి, కాకపోతే ఇది పాతకాలపు నుంచి ఉన్నాయండి. మన పెద్దలు మన తాతలు మన దేవుళ్ళ తరం నుంచి ఈ కారపొళ్ళు ఇవి పెట్టినవి అండి, ఋషుల తరం టైం నుంచి అండి. మేమైతే సేలుకి చేస్తున్నామండి, ఆరు వందలు కిలో ఇస్తున్నామండి.
ఇదిగోండి, ఇది వేడి మీద మిక్సీ మట్టికి పెట్టకండి పొరపాటుని. మా కాళ్ళు ఒకసారి వేడి మీద మిక్సీ పెట్టి చారు చేసినట్టు చేసిందండి దాన్ని. వేడి మీద మిక్సీ పెట్టారంటే శుభ్రంగా నీ నీరు కారిపోతుంది. బాగా చల్లారనిచ్చండి దీన్ని. అది ఒకసారి తిప్పి ముందు వెనక్కి ముందు వెనక్కి తిప్పాలండి. గుమ్మడి గింజలు కంటిన్యూ కూడా తిప్పకూడదండి. ఇదిగోండి, దోరగా ఎగిపోయినాయి. బాగా ఎక్కువ మాడినా బాగోదండి. కావాలంటే మీకు ఇది ఏదైనా కొత్తగా తినేవాళ్ళు అయితే కొంచెం మినప్పప్పు యాడ్ చేసుకోవచ్చండి. మేము ఎక్కువ చేస్తుంటాం కదా, అలవాటు అయిపోయింది. బాగా బాగా వస్తుందండి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది మాకు. కరివేపాకు కూడా మంచిదని కొంచెం ఎక్కువ వేస్తాను కరివేపాకు కూడా అండి. ఇదిగోండి ధనియాలు. పెద్దోళ్ళు అయిపోతే సెరుపు మరిపోతుందండి. మా కోళ్ళు నా తప్పు పట్టేసుకుందని సంతోషపడుతుందండి. అత్తయ్య మీరు ఎల్లుల్లిపాయలు చెప్పలేదండి, సారీ అండి. నిజమండి, ఎల్లుల్లిపాయలు ముఖ్య పాత్ర అండి ఇందులోని, ముఖ్యమైన ప్రోగ్రామ్ అండి. ఎల్లుల్లిపాయలు మనం ఎన్నైనా వేసుకోవచ్చండి. ధనియాలు జీలకర్ర వేగింటున్నానండి. ఎల్లుల్లిపాయలు కరివేపాకు వేసినప్పుడు ఒక్క లైట్గా ఒక్క నూనె చుక్క వేస్తే పొడి ఏంటంటే ఇదిగా ఉండ పొడి పొడిగా ఉండదండి, కొద్దిగా తడి తడిగా ఉంటే బాగుంటుందండి పక్క మనకి వేపడానికి కారపొడికండి. ఇదిగోండి ధనియాలు అయితే ఇక మరమరలు ఆడుతున్నాయండి, తీసేద్దాం ఇంక దానా. ఇదిగోండి ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు వేగిందామండి. ఈ గుమ్మడి గింజలు ఉట్టి కూడా తినొచ్చండి. గుమ్మడి గింజలు, పుచ్చకాయ గింజలు. ఇదిగోండి మేము గుమ్మడి గింజల పొడి అండి, కరివేపాకు పొడి అండి, ములకాకు పొడి అండి. ఎవరు అడిగినా కూడా కొట్టిస్తామండి. కిలో ఆరు వందలు అలా తీసుకుంటున్నామండి, సేల్ చేస్తున్నాం. ఎవరు మేము మా క్లాస్మేట్స్ నేను ద్వారకి వెళ్తాను కదండి, వాళ్ళు అందరూ అన్నారండి పెట్టుకోండి మీరు అంటేనే యూట్యూబ్ చేయండి, మేము మీ అందరూ ఆద ఆదరాభిమానాలు కావాలండి అందుకని వాళ్ళు అన్నారండి కదండి. మీరు అందరూ కూడా ఆదరిస్తేనే మేము ముందుకు వెళ్ళగలమండి. ఇదిగోండి నూనె ఆయిల్ వేసుకోవాలండి. పొడి పొడిగా బాగోదు పొడి అండి, కొద్దిగా తడి తడిగా. ఇదిగోండి ఒకటి రెండు ఒకటి కొంచెం ఇలా తిరిగేస్తున్నాను. కరివేపాకు పొడి అనగా మునగాకు పొడి అనగా అండి చేస్తుంటామండి ఏదైనాని. ఇందులో ఎల్లుల్లిపాయలు కూడా ముఖ్య పాత్ర అండి. ఎల్లుల్లిపాయలు బాగా కమ్మదనానికి ఏంటండి మంచిది ఏంటండి. ఇది బ్రెయిన్కి కొబ్బరి ఎలా షార్ప్గా ఉంటుంది, ఇది కూడా మనకి జింకు లోపం ఉన్న వాళ్ళకి ఉట్టోళ్ళకి కూడా మనకి చాలా మంచిదండి. కరోనా టైంలో అందరూ డ్రై ఫ్రూట్స్తో అన్నట్లు నానబెట్టుకు తిన్నారు ఇవి అండి. ఆ గుమ్మడి గింజలండి, గుమ్మడికాయే కదా అనుకుంటాం, ఇవాళ గుమ్మడికాయకి ఇంత విశేషం ఉందండి.
మేము ఇప్పుడు కదండి ఐదు నాలుగైదు సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం ఈ పొళ్ళు అండి. ఇప్పుడు ఈ కుక్ కుక్ చేయని పెట్టామని కాదండి. అయిపోయిందండి, ఇది కూడా తీసేద్దాం. ఇదిగోండి వెల్లుల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. వెల్లుల్లిపాయలతో రుచి వస్తుందండి, కమ్మదనం.
చితక్కొట్టుని వేసుకోవాలండోయ్, చితక్కొండ వేసుకుంటే మీదకి వచ్చేస్తాయి.
ఏమీ లేదండి, కొంచెం ధనియాలు జీలకర్ర వేసేసి ఏ గింజల పొడిమైనా ఏదైనా చేయొచ్చండి. ధనియాలు జీలకర్ర వేసుకుంటే ఎల్లుల్లిపాయలు నాలుగు ఎక్కువ వేసుకుని చింతపండు వేసుకుంటే కమ్మదనం వచ్చేస్తుంది తినటానికండి. వెల్లుల్లిపాయల ప్రాముఖ్యత మీకు చాలాసార్లు చెప్పాను కదండి. ఇదిగోండి, ఇది నేను పార్కులో ఒకరికి చెప్పానండి, జింకు ఆ అబ్బాయికి హైపర్ యాక్టివ్ ఉంటేనే దాని నుంచి వాళ్ళ చేసి ఇది వీడియో పెట్టాలని తీస్తున్నానండి, ఇంకేమీ కాదండి. పాపం నాకు అలా పార్క్కి వెళ్తే ఎవరికి కనిపించి నేను ఉండలేనండి, గమ్మున ముందు వెళ్ళిపోయి చెప్తాను ఏదో ఒకటి సలహా నా వల్ల అయినట్టు. చింతపండు కూడా ఎచ్చబెట్టుకోవాలండి, చక్కగా పొడి అయిపోతుందండి ఎచ్చబెట్టామంటే. అంటే ఎచ్చబెట్టినప్పుడు కొంచెం ఏంటంటే పలసగా ఉన్నట్టు ఉంటుందండి. అది చల్లారిన తర్వాత మనం వేస్తాం కదా, అప్పటికి బీసిపోతుందండి, పొడి కింద అయిపోతుంది. అసలు ఉట్టి తీయటానికి అవ్వదండి. ఇదిగోండి కమ్మగా ఉంటుందండి భోజనంలో తినటానికి. అందుకు పని కట్టు చేస్తున్నానండి. ఇది ఎవరో అడిగారు కూడా ఒక అర కేజీ, ఆ పార్కులో ఉన్న ఆవిడకి చూపించాలి కూడాని అనేసి ఇప్పుడు చేస్తున్నానండి. ఐదు
ఇదిగోండి ఎండుమిరపకాయలు కూడా వేశారు మా అత్తయ్య గారు. కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము.
రెండు ఎక్స్ట్రా వేగించుకుని అక్కర్లేకపోతే తీసి పక్కన పెట్టుకోవచ్చు. చెప్పు. ఇదిగోండి రెండు ఎక్స్ట్రా వేగించుకుని పక్కన పెట్టుకోవాలండి. ఒకవేళ కారం ఎక్కువ చిన్నపిల్లలు కదండి, తినకపోతే కొంచెం తగ్గించుకోవచ్చండి. లేకపోతే ఇంకొకటి మనం మన పెద్దోళ్ళం అయితే ఇంకొకటి ఎక్స్ట్రా వేసుకున్నా పర్వాలేదండి. పిల్లలు అలా తినకపోతే పెరుగన్నంలో కానీ ఎందులో అందులో మొత్తం మీద పెట్టాలండి, తినిపించాలి. మా మిరపకాయలు వేగినప్పుడు మెత్తబడిపోతాయండి, ఆ చల్లారాక మళ్ళీ గట్టి పడతాయండి. కంగారు పడకండి దాన్ని చూసండి.
ఇదిగోండి మిరపకాయలు చూసారా, కలర్ కొద్ది కొద్దిగా మారినాయండి. నల్ల నల్లగా ఎర్ర ఎర్రగా ఉన్నాయి, మాడకుండా సరిగ్గా వేగినాయండి. మిక్సీ పట్టుకున్నామండి. ముందు వేగించిన ఇప్పటికి చల్లారిపోయినాయండి. ఇదిగోండి, ఎప్పుడైనా సరే రెండు ఎండుమిరపకాయలు పక్కన పెట్టుకోండి, ఎక్కువైపోతే తీలేమండి, తక్కువైతే వేసుకోవచ్చు. కానీ పక్కన పెట్టుకుని అప్పుడు చూసుకుని కొట్టుకోవాలండి. అయిగోండి గుమ్మడి గింజలు ధనియాలు వేసాము. ఇగోండి ఎల్లుల్లిపాయలు కరివేపాకు పక్కన పెట్టుకున్నామండి. మిక్సీ చేసుకుంటే తర్వాత తర్వాత దాని తర్వాత ఒకటి వేసుకుందామండి. ఇదిగోండి ధనియాలు గుమ్మడి గింజలు చూసారా పొడి పొడిలాడితే ఎలా వచ్చిందండి. ఇలా ఉండాలండి పొడి పొడిలాడితేనే.
మిక్సీ అనేదండి మొత్తము మిక్స్ అయ్యేంత వరకు అలాగా స్పీడ్గా పెట్టేయకూడదండి. ఒకసారి ఆపి ఆపి చేయాలి. గుమ్మడి గింజలు లేకపోతేని పేస్ట్ అయిపోతుందండి. అందుకని
ఇప్పుడు పొడాల్లో కరివేపాకు పొడిలో అట్లా మినప్పప్పు అది ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, శనగపప్పు అదిని, ఆ టేస్ట్ ఇంకో రకం ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు చూడండి గుమ్మడి గింజలు నిజంగా మీరు చెప్తే ఉట్టిది అనుకుంటారండి, ధనియాలు కూడా గుమ్మగుమ్మలు ఆడిపోతున్నాయండి రెండుని. ధనియాలు అవి చేసాం కదండి. ఇగోండి చాలా బాగుందండి. ఇలా పొడి అంటే ముందు వెనక్కి తిప్పాలండి, లాగా కంటిన్యూ తిప్పారంటే అది మట్టుకి మీకు నీరు అయిపోతుందండి. గుమ్మడి గింజలు చల్లారి చల్లారుకోండి వేడి.
ఇప్పుడు
ఇగోండి ఇప్పుడు కరివేపాకు ఎల్లుల్లిపాయలు చింతపండు వేసుకుంటున్నామండి. ఇదిగోండి ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసేస్తాను, చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఈ వీడియో నాకు నాలుగు విధాలుగా పనికొచ్చిందండి. ఒకటి ఎవరికే ఇవ్వటానికి పొడివైపోయింది, వీడియోకి అయిందండి, మా పిల్లోడికి కూడా మా మనవడికి కూడా కొద్దిగా ఇంట్లోకండి. మీరు కూడా చేసుకోవాలండి. చూడండి నేను చెప్పింది ఉట్టిదో గుమ్మడి గింజల పొడి ఎవరైనా సరే ఒకసారి తింటే మళ్ళీ అడుగుతారండి. మా దగ్గరికి అలాగే వస్తున్నారు కస్టమర్లు అండి, చేసిస్తున్నామండి గుమ్మడి గింజల పొడి. మేము కరివేపాకు పొడి అనగా మునగాకు పొడి అనగా అడుగుతుంటారండి. ఇదిగోండి ఎండుమిరపకాయలు మిక్సీ పెట్టాం, కొద్ది ఉప్పు వేసి చూస్తున్నానండి. ఇదేంటంటే సూసి వేసుకోవాలండి రుచికండి సరిపడి. ఇదిగోండి చూడండి ఎర్రెర్రగా తెల్ల తెల్లగా ఎల్లుల్లిపాయలండి, ఎర్రెర్రగా కారం, ఆకుపచ్చ ఆకుపచ్చ కరివేపాకు అండి, అన్ని రకాలు కలిపిన పొడి కాబట్టి ఏంటి ఇది కొత్త మాంస పచ్చడి ఉంటుంది చూసారు, ఉగాది పచ్చడిలా తయారైపోయిందండి. ఇదిగోండి చాలా బాగుంటుందండి.
మీరందరూ కూడా అండి మా అత్తయ్య గారు ఎలా చెప్పారో జాగ్రత్తగా అలాగా అన్ని కొలతలతో వేసుకుని చేసుకుని తిని ఎలా.
మినప్ మినప్పప్పు శనగపప్పు అంత ఇంపార్టెంట్ లేదండి నేను అనుకుంటున్నాను. కరివేపాకు పొడి కూడా నేను చేస్తాను, చూపిస్తానండి. ఇదిగోండి పొడి తయారైపోయింది మనది. ఇప్పుడు ఇందులో అన్న
ఇదిగోండి మీరు కూడా అన్నంలో కలుపుకుని తిని ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి కొంచెం దయచేసి.
ఇడ్లీ ఇడ్లీలో కానీ మీకు ఎందులో అయినా పెట్టుకోవచ్చండి. ఆరు నెలలైనా ఉంటుందండి, నిలవ ఏమీ అవ్వదండి, ఆరు నెలల పైన ఉంటుందండి. మేము చేస్తున్నాం కదా, ఇప్పుడు పట్టుకెళ్తున్నారు కూడా అండి అమెరికా ఢిల్లీ వాళ్ళు ఎవరైనా ఉంటే కావాలంటే అడుగుతున్నారండి, వచ్చి చేసేస్తున్నామండి.
ఓకే అండి.
ఇదిగో మన గుమ్మడి గింజల పొడి తయారైపోయిందండి. వేడి వేడి అన్నంలో వేడి వేడి నెయ్యి వేసు తింటే అబ్బబ్బబ్బబ్బా, నాన్ వెజ్ అనుకుంటాం కదండి, వెజిటేరియన్లో కూడా ఆ రుచి ఉంటుందండి.
ఓకే అండి, thank you for watching.
ఇదిగోండి గుమ్మడి గింజలు పొడి వేసుకుని కొద్దిగా అన్నం రుచి చూద్దామండి. ఎప్పుడు తిందామా అనిపించిందండి, గబగబా అని కుట్టేసి. బ్రౌన్ రైస్ తింటామండి మేము. నెయ్యి కాసేమండి. చాలా బాగుందండి. బ్రౌన్ రైస్లో కూడా ఎంత బాగుందంటే వైట్ రైస్కి ఇంకెంత బాగుంటుందో అండి. కమ్మదనం అయితే నెయ్యి ఇంట్లో నెయ్యి ఇంట్లో కాసిందేమో అండి, దాన్ని బట్టి ఇంకా చాలా అద్భుతంగా ఉందండి. నీసు మాంసాలు అనుకుంటాం కానీ వాటికంటే డబల్ టేస్ట్ ఉందండి అండి. నేను చెప్పడం కాదండి బాబు, మీరు చేర్చండి. గుమ్మడి గింజలు కొంచెం గుప్పుడున్నా సరే అందులో అరగుప్పుడు ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, చింతపండు, అంతే ఖర్చు అండి. ఇంకేం ఖర్చు అండి దీనికి? నిజం చెప్తే చాలా బాగుందండి బాబు.